పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ దివ్య కారుణ్య పండుగ శుభాకాంక్షలు. ఈస్టర్ రెండవ ఆదివారము లేదా పాస్కా రెండవ ఆదివారం రోజున కథోలిక శ్రీసభ ప్రపంచవ్యాప్తంగా దివ్య కారుణ్య పండుగను జరుపుతూ ఉంది. ఈ పండుగ ఎవరు ఏర్పాటు చేశారు, ఎలా వచ్చింది అనేటువంటి దానికి ముందుగా ఈ వారం రోజుల్లో ఒక బాధాకరమైనటువంటి వార్త విన్నాము. క్రీస్తు పునరుత్థాన మహోత్సవం తర్వాతి రోజున, అనగా ఏప్రిల్ 21వ తేదీ సోమవారం రోజున మన ప్రియతమ పోప్ ఫ్రాన్సిస్ గారు మరణించారు. ఆయన ఖననం ఏప్రిల్ 26వ తేదీన శనివారం జరగబోతూ ఉంది. దాదాపు 10-12 ఏళ్ల పాటుగా మన పోప్ ఫ్రాన్సిస్ గారు శ్రీసభను ఎంతో గొప్పగా నడిపించారు. ప్రేమ, కరుణని, తండ్రి యొక్క ప్రేమని చాలా దగ్గరగా చూపించినటువంటి వ్యక్తిగా పోప్ ఫ్రాన్సిస్ పేరు అందుకున్నారు. కనుక ఆయన ఆత్మ నిత్య విశ్రాంతి కొరకు, అలాగే నూతనంగా కార్డినల్స్ ఎంచుకోబోతున్నటువంటి పోపు కొరకు ప్రత్యేకంగా ప్రార్థించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. ఇక ఇవాల్టి రీడింగ్స్లోకి వెళదాము. రీడింగ్స్ అన్నీ కూడా మనకు తెలియజేస్తున్నటువంటి ఒక సందర్భమే దేవుని యొక్క దివ్య కారుణ్యము. ఆ నేపథ్యంలోనే 2000వ సంవత్సరంలో అప్పుడు పోపుగా ఉన్నటువంటి Pope John Paul II గారు దివ్య కారుణ్య పండుగని ప్రతి ఏటా ఈస్టర్ తర్వాతి ఆదివారం, అనగా ఈస్టర్ రెండవ ఆదివారము లేదా పాస్కా రెండవ ఆదివారం రోజున జరుపుకోవాలి అని ఆయన ఆజ్ఞ జారీ చేశారు. అందువలన ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కథోలిక దేవాలయాల్లోనూ దివ్య కారుణ్య పండుగను జరుపుకుంటాము. ఈ దివ్య కారుణ్య పండుగకు ఉన్నటువంటి మూలం ఏమిటి అనంటే, క్రీస్తు శకం 1905 1938 మధ్యలో జీవించినటువంటి ఒక మఠ కన్య సిస్టర్ ఫౌస్టినా కోవల్స్కా అనేటువంటి ఒక సిస్టర్. ఆమెకి దేవుడు అనేక రకాల దర్శనాలను ఇచ్చారు. అందులో ప్రత్యేకించి తన యొక్క దివ్య కారుణ్యాన్ని గురించి, అనగా ప్రపంచ మానవాళి పట్ల దేవుడు చూపుతున్నటువంటి ప్రేమ కరుణ గురించి దేవుడు వివరించినటువంటి అనేక విషయాలను ఆమె డైరీలో రాసుకున్నారు. ఆ డైరీని చదివినటువంటి శ్రీసభ పెద్దలు దేవుని యొక్క దివ్య కారుణ్యాన్ని ప్రపంచానికి పరిచయం చేయాల్సినటువంటి అవసరం ఉంది, ప్రత్యేకంగా ఒక రోజును కేటాయించి ఆ రోజున యేసుక్రీస్తు యొక్క దివ్య కారుణ్యాన్ని గురించి మాట్లాడాల్సి ఉంది, దివ్య కారుణ్యాన్ని గురించి బోధించాల్సి ఉంది, ఆ దివ్య కారుణ్యాన్ని అనుభవించాల్సిందిగా ప్రజలకు తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశంతో జాన్ పాల్ II గారు 2000వ సంవత్సరంలో ఈ పండుగని ఏర్పాటు చేశారు. ఇవాళ ఉన్నటువంటి 3 రీడింగ్స్ కూడా ఈ విషయాన్ని లోతుగా తెలియజేస్తూ ఉన్నాయి. కనుక ఇక ఆలస్యం చేయకుండా మనం రీడింగ్స్లోకి వెళదాము. మొదటి రీడింగ్ను మనం గమనించినట్లయితే అపోస్తలుల చర్యలు 5వ అధ్యాయము 12 నుంచి 16 వచనాలు ఇవాళ ఉన్నాయి. అందులో ప్రత్యేకించి అపోస్తలులు చేసేటువంటి గొప్ప గొప్ప అద్భుతాల గురించి ఆ రీడింగ్స్లో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా చెబుతూ ఉంది బైబిల్ గ్రంథము.
పేతురు నడిచిపోవునప్పుడు కనీసం అతని నీడ అయినను కొందరిపై పడగలదు అను ఆశచేత వారు జబ్బుగా ఉన్న వారిని చాపల మీదను పరుపుల మీదను పెట్టుకుని మోసుకొని వచ్చి వీధులలో ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టుపక్కల ఉన్న పట్టణముల నుంచి జనులు వ్యాధిగ్రస్తులను దయ్యము పట్టిన వారిని తీసుకొని వచ్చుచుండిరి. అటులా తీసుకొని రాబడిన వారందరూ స్వస్థత పొందిరి. ఇక్కడ గమనించాల్సినటువంటి అంశాలు రెండున్నాయి. మొదటిది, పేతురు ద్వారా దేవుడు 100% పనిచేస్తున్నాడు. ఎంతగా పనిచేస్తున్నాడంటే పేతురు నడిచిపోతూ ఉంటే ఆ దారిలో అతని యొక్క నీడ పడినా కూడా స్వస్థత వస్తుంది అనేటువంటి ఆశ చేత అనేక మంది తీసుకొని వచ్చి పేతురు నడుస్తూ ఉండగా అటుపక్క ఇటుపక్క జనాలని, అనగా రోగంతో ఉన్నటువంటి వారిని ఉంచడం మనం చూస్తున్నాం. అంటే దేవుడు తాను ఎన్నుకున్నటువంటి మొదటి పోప్ అయినటువంటి పేతురు గారి ద్వారా ఎంత గొప్ప అద్భుతాలు చేస్తూ ఉన్నారో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇకపోతే ఇక్కడ గమనించాల్సినటువంటి రెండవ అంశం, పేతురు వద్దకు లేదా అపోస్తలుల వద్దకు లేదా దేవుని సన్నిధి వద్దకు ఎంతమంది అయితే తీసుకొని రాబడ్డారో వాళ్ళందరూ స్వస్థత పొందినట్లుగా చెబుతూ ఉంది బైబిల్ గ్రంథం. అటులా తీసుకొని రాబడిన వారందరూ స్వస్థత పొందిరి అని అంటున్నారు. అంటే దేవుని యొక్క దివ్య కారుణ్యం ఎంతగా ప్రజల మీద పొంగి పొరలుతూ ఉంది అని అంటే, ఆయన దగ్గరకు వెళితే చాలు, విశ్వాసంతో ఆయన దగ్గరకు వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి అక్కడ స్వస్థత రావడం మనం గమనిస్తున్నాము. అంటే దేవుని యొక్క దివ్య కారుణ్యం ఏ స్థాయిలో ఆనాడు పనిచేసింది అని అంటే, దేవుని దగ్గరికి వెళదాము అనేటువంటి ఆశ కలిగి ఉన్నా కూడా వారికి స్వస్థత వస్తూ ఉన్నది. అంటే దేవుడు తన యొక్క కారుణ్యాన్ని ప్రకటిస్తూ ఉన్నటువంటి సందర్భం ఇది. అంతేకాదు, అపోస్తలులు ఏం చేస్తున్నారు చూడండి. అపోస్తల చర్యలు 5వ అధ్యాయం 12 నుంచి 14 వచనాలు ఈ విధంగా ఉంది. ప్రజల మధ్య అపోస్తలులు అనేకమైన అద్భుతములు సూచక క్రియలు చేయుచుండిరి. వారందరూ ఏకమనస్కులై సొలొమోను మండపంలో చేరిరి అని మనకు క్లియర్గా చెబుతూ ఉంది. ఇక్కడ ప్రజల మధ్యలో అపోస్తలులు అనేకమైన అద్భుతాలు చేస్తున్నారు, సూచక క్రియలు చేస్తూ ఉన్నారు. మనం బాగా గమనిస్తే మొదటగా అద్భుతాలను సూచక క్రియలను చేసింది ఎవరు అని కొంత వెనక్కి వెళ్ళి పరిశీలించినట్లయితే, కేవలం కొద్ది రోజుల కిందటే యేసుక్రీస్తు, అనగా శిలువ శ్రమలకు ముందుగా యేసుక్రీస్తు అనేక రకాల అద్భుతాలు సూచక క్రియలు చేయడం మనం చూశాము. ఈరోజు అదే లెగసీ, యేసుక్రీస్తు ఏ పవర్, ఎంత శక్తి కలిగి ఆ అద్భుతాలను చేశాడో ఈనాడు అదే శక్తిని తన అపోస్తలులకిచ్చి అపోస్తలుల ద్వారా యేసుక్రీస్తు 100% పనిచేయడం మనకు కనిపిస్తూ ఉంది. అంతేకాదు, ఆనాడు యేసుక్రీస్తు సొలొమోను మండపంలో ఉండి ఆయన బోధించినట్లుగా మనకు యోహాను సువార్త 10వ అధ్యాయంలో కనిపిస్తూ ఉంటే, ఈనాడు అపోస్తలులు మరలా అదే మండపంలో చేరి యేసుక్రీస్తు గురించి ప్రకటించడం మనం చూస్తున్నాం. అంటే యేసుక్రీస్తు యొక్క గొప్పదనం ఏ స్థాయిలో ఉంది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ అపోస్తలులే క్రీస్తుకి ప్రతినిధులుగా మారినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఆ అపోస్తలుల యొక్క సహవాసమే చర్చి.
ఆ అపోస్తులలో మొట్టమొదటి వ్యక్తి, అపోస్తులకు నాయకుడిగా ఉన్నటువంటి పేతురు గారి యొక్క నాయకత్వంలో ఉండడమే, అనగా పోపు గారి యొక్క నాయకత్వంలో ఉండడమే చర్చిలో భాగం కావడము అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ఆనాడు శ్రీసభ వద్దకు ఎంతమంది అయితే తీసుకొని రాబడ్డారో, అపోస్తుల చెంతకి ఎంతమంది అయితే తీసుకొని రాబడ్డారో వాళ్ళందరూ స్వస్థత పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇకపోతే రెండవ రీడింగ్ మనం పరిశీలించినట్లయితే దర్శన గ్రంథము లేదా ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 9 నుంచి 19 వచనాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ దర్శన గ్రంథాన్ని రాసినటువంటి వ్యక్తి యోహాను, అనగా ఈయన శిష్యుడు, అపోస్తలుడు. యోహాను సువార్తను రాసినటువంటి వ్యక్తియే ఈ యోహాను. ఈ యోహానే దర్శన గ్రంథాన్ని కూడా రాయడం మనం చూస్తూ ఉన్నాము. ఈయన ఎక్కడి నుంచి ఈ దర్శన గ్రంథాన్ని రాశాడు అని అంటే పత్మోసు అనేటువంటి ఒక ద్వీపం నుంచి రాశాడు. ఈ పత్మోసు అనేటువంటి ద్వీపంలోకి సాధారణంగా రోమన్లు ఎవరినైనా బందీలుగా చేకుంటే వాళ్ళని ఈ పత్మోసు అనేటువంటి ద్వీపంలోకి తీసుకొని వచ్చి ఆ పత్మోసు ద్వీపంలో వారి చేత కూలీ పని చేయించుకునేటువంటి వారు. ఈ పత్మోసు ద్వీపంలో రాళ్ళు ఉండేవి. రాళ్ళు అని అంటే ప్రత్యేకించి మనం చూస్తూ ఉంటాం కొన్ని చోట్ల గ్రానైట్ రాళ్ళు వెలికి తీసేటువంటి ప్రక్రియ. ఈ పత్మోసు ద్వీపంలో కూడా అలాంటి మంచి గ్రానైట్ లాంటి రాయి అక్కడ ఉండేది, పాలరాతి లాంటిది. దాన్ని అక్కడ నుంచి తవ్వి తీసి రోమ్ నగరంలో వివిధ ప్యాలెస్లు కట్టడానికి ఉపయోగించేటువంటి రాళ్ళను ఇక్కడి నుంచి తరలించేటువంటి వారు. ఈ విధంగా యోహాను గారిని అక్కడ బందీగా ఆయన అక్కడ ఉంచారు. ఎందుకనంటే యేసుక్రీస్తును నమ్ముతున్నాడు అనేటువంటి కారణంతో. అయితే యోహాను గారు అక్కడ బందీగా ఉన్నప్పటికీ, కూలీ పని చేస్తూ ఉన్నప్పటికీ యేసుక్రీస్తు అతనికి దర్శనమిచ్చి ఏమంటున్నారు చూడండి ఒకసారి. యేసుక్రీస్తు అంటున్నారు, నీవు చూసుచున్నది అంతయు గ్రంథస్థం కావింపము అని చెప్పి 9వ వచనంలో చెప్పడం మనం చూస్తున్నాం. అయితే ఆ మాట చెప్పగానే యోహాను గారు ఏం చేశారు? వెనక్కి తిరిగి ఎవరు మాట్లాడుతున్నారో చూడాలనుకున్నారు. 12వ వచనంలో ఈ విధంగా ఉంది, నాతో సంభాషించుచున్నది ఎవరో తెలియటకై వెనక్కు తిరిగి తిని, ఇట నేను 7 సువర్ణ దీప స్తంభములను చూసి తిని, వాని మధ్య మనుష్య కుమారుని పోలిన ఒకడు ఉండెను. ఆయన దుస్తులు పాదముల వరకు వేలాడుచుండెను, వక్షమున ఆయన ఒక సువర్ణమయ పట్టికను తాల్చి ఉండెను అని మనకు యోహాను గారు తెలియజేస్తున్నారు. అనగా యేసుక్రీస్తు ఆయనకి ఎలా కనిపించారు అనేది ఆయన ఇక్కడ రాస్తూ ఉన్నారు. ఈ వస్త్రాలంకరణ అనేది మనకు కొత్తగా అనిపించవచ్చు, కానీ యూదులకి కొత్తదేమి కాదు. యోహాను గారు చూస్తూ ఉన్నటువంటి దర్శనంలో పరలోకంలో 7 దీపస్తంభాలు ఉన్నాయి. ఆ 7 దీపస్తంభాల మధ్యలో యేసుక్రీస్తు ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క దుస్తులు పాదాల అంచు వరకు ఉన్నాయి. యేసుక్రీస్తు యొక్క నడుముకు ఒక ప్రత్యేకమైనటువంటి వస్త్రం ఉంది. మరి యేసుక్రీస్తు ఎందుకు కనిపించాడు? ఈ దీపస్తంభాలు ఏమిటి? యేసుక్రీస్తు ఎందుకు అలా ఉన్నాడు? ఈ విషయాలను గురించి నేను దర్శన గ్రంథము అనేటువంటి ఆ బైబిల్ స్టడీని నేను ఇంతకుముందు నిర్వహించాను. యూట్యూబ్ ఛానల్లో దర్శన గ్రంథం కూడా ఉంటుంది. అంతేకాదు, నేను ఒక బైబిల్ స్టడీని కూడా నేను నిర్వహిస్తూ ఉన్నాను ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా. ఆ గ్రూప్లో ప్రతి శనివారము లేదా ఆదివారము బైబిల్ క్విజ్ కూడా నిర్వహిస్తూ ఉన్నాను. ఈ తదనంతర బైబిల్ స్టడీలో ఈ దర్శన గ్రంథాన్ని వివరించబోతున్నాను కనుక ఈ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింకును ఉపయోగించుకొని మీరు ఆ బైబిల్ స్టడీ ఛానల్లో చేరాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఇక్కడ యేసుక్రీస్తు ధరించినటువంటి దుస్తులు ఏవైతే ఉన్నాయో అవి యూదుల యొక్క ప్రధాన యాజకుడు ధరించేటువంటి వస్త్రాలు. అంటే ప్రజలు నిరంతరం చూస్తూ ఉన్నటువంటి వస్త్రాలే అవి. ఈనాడు కథోలిక బిషప్పులు కూడా ధరిస్తూ ఉన్నటువంటి వస్త్రాలు అవే. పోపు గారు కూడా ధరిస్తున్నటువంటి వస్త్రాలు అలాంటివే అని మనం గుర్తుంచుకోవాలి. అప్పుడు యేసుక్రీస్తు యోహానుతో మాట్లాడుతూ ఈ విధంగా అంటున్నారు చూడండి, నేను ఆయనను చూచిన తోడనే, అనగా యోహాను గారు యేసుక్రీస్తును చూడగానే, నేను ఆయనను చూచిన తోడనే మృతుని వలె ఆయన పాదముల ముందట పడితిని. ఆయన తన కుడి చేతిని నాపై ఉంచి ఇట్లా నేను భయపడకుము, ఆదియును అంతమును నేనే, సజీవుడను నేనే, నేను మరణించి తిని, కానీ చూడుము, నేను సదా జీవించి ఉందును. మృత్యువు యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా అధీనములోనే ఉన్నవి. కనుక నీవు చూచెడి ఈ విషయములను గ్రంథస్థము గావింపము అని చెప్పడం మనం చూస్తున్నాం. అంటే క్లియర్గా ఇక్కడ యేసుక్రీస్తు మరణం మీద తన యొక్క అధికారాన్ని చూపిస్తున్నారు. ఎందుకంటే అంటున్నాడు చూడండి, ఆదియును అంతమును నేనే, అంతేకాదు నేను మరణించి తిని, కానీ చూడుము నేను సదా జీవించి ఉందును, నేను ఎల్లప్పుడూ జీవించే ఉంటాను. మృత్యువు యొక్కయు పాతాళ లోకం యొక్క తాళపు చెవులు నా అధీనంలో ఉన్నాయి అని అంటున్నాడు. సాధారణంగా ఆనాటి యూదుల అభిప్రాయం ప్రకారం తాళపు చెవులు అనగా మృత్యువు యొక్క తాళపు చెవులు ఉండేది, పాతాళం యొక్క తాళపు చెవులు ఉండేది దేవుని చేతిలో. ఇప్పుడు యేసుక్రీస్తే కనిపించి ఈ మాటలు అంటున్నాడు అని అంటే వారికి ఆనాడే అర్థమవుతోంది ఈ మాటలు చెబుతూ ఉన్నది ఎవరో కాదు, స్వయాన యేసుక్రీస్తే అని. అంతేకాదు తాళపు చెవులు అనేవి అధికారానికి గుర్తు. పేతురుకు కూడా తాళపు చెవులను ఇవ్వడం మనము యోహాను సువార్త 16వ అధ్యాయంలో చూస్తాము. యేసుక్రీస్తు పేతురుతో మాట్లాడుతూ, నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘమును కట్టెదను, నరక శక్తులు దీన్ని జయింపజాలవు. నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులనిచ్చెదను. నీవు భూలోకములో దేనిని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును, నీవు భూలోకములో దేనిని విప్పుతువో అది పరలోకమందును విప్పబడును అని యేసుక్రీస్తు పేతురికి వాగ్దానం చేశారు. పేతురు అనగా ఆనాటి మొదటి పోపు లేదా సంఘానికి నాయకుడు. ఆ పేతురు గారు మొదటి పోపు అయితే, నిన్న మొన్న మరణించినటువంటి పోప్ ఫ్రాన్సిస్ గారు 266వ పోపు. ఒకటవ పోపు నుంచి 266వ పోపు వరకు చరిత్రలో ప్రతి దానికి ఆధారం ఉంది. ఈ విధంగా కథోలిక శ్రీసభ స్వయాన యేసుక్రీస్తే ఏర్పాటు చేసినది. ఆ యేసుక్రీస్తు భూలోకంలో చట్టాలు చేయగలిగేటువంటి అధికారాన్ని పేతురు గారికి ఇచ్చారు. అనగా ఆధ్యాత్మికంగా ప్రజలను నడిపించడానికి, ఆధ్యాత్మికంగా తనకు చేరువ చేయడానికి, ఆధ్యాత్మికంగా యేసుక్రీస్తు యొక్క దివ్య కారుణ్యాన్ని ప్రజలకు అందించడానికి, యేసుక్రీస్తు యొక్క దివ్య సంస్కారాలను ప్రజలకు అందించడానికి శ్రీసభను యేసుక్రీస్తు ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఇది రెండవ రీడింగ్కి సంబంధించినటువంటి విషయాలు. ఇకపోతే మూడవ రీడింగ్ మనం చూస్తున్నాము. యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనం నుంచి 31వ వచనం వరకు చూస్తున్నాము. అక్కడ ఏం జరుగుతుందనేది ఒకసారి పరిశీలిద్దాము. అది ఆదివారము సాయం సమయము. యూదుల భయము చే శిష్యులు ఒకచోట తలుపులు మూసుకొని ఉండిరి. యేసు వచ్చి వారి మధ్య నిలువబడి మీకు శాంతి కలుగునుగాక అనెను. జాగ్రత్తగా గమనిస్తే శిష్యులందరూ కూడా భయపడుతూ ఉన్నారు. వాళ్ళు యూదులు మమ్మల్ని ఏం చేస్తారు అని భయపడి వాళ్ళందరూ ఒక ఇంట్లో ఉండి తలుపులు మూసుకొని ఉన్నారు. వాళ్ళ యొక్క తలుపులు మూయబడి ఉన్నాయి. కేవలం వాళ్ళ యొక్క ఇంటి తలుపులు మాత్రమే కాదు, వారి యొక్క హృదయాలు సైతం మూయబడి ఉన్నాయి. అయితే చూడండి, యేసుక్రీస్తు మూసిన తలుపులు మూసినట్లుగా ఉండగానే యేసుక్రీస్తు వాళ్ళ మధ్యలో ప్రత్యక్షమయ్యారు. అలాగే యేసుక్రీస్తు వారి యొక్క హృదయాల్లోకి కూడా ప్రవేశిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు అక్కడ ఛేదిస్తున్నది కేవలం వారు మూసినటువంటి తలుపులను మాత్రమే కాదు, మూసినటువంటి హృదయపు తలుపులలోనికి సైతం యేసుక్రీస్తు వెళుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు నేను ఎంతటి దారుణమైన స్థితిలో ఉన్నప్పటికీ, ఎంతటి పాపాలు చేస్తూ ఉన్నటువంటి స్థితిలో ఉన్నప్పటికీ, ఈ దివ్య కారుణ్య ఆదివారం రోజున యేసుక్రీస్తు మనకు ఒక అవకాశం కల్పిస్తున్నాడు. నా కారుణ్యాన్ని నీవు అందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? అయితే తదనంతర రీడింగ్ను మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు తన యొక్క కారుణ్యాన్ని అందుకోవడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి మార్గాన్ని మనకు ఆయన సూచించారు. దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు గమనించినట్లయితే యేసుక్రీస్తు శిష్యుల మధ్యలోకి వచ్చి అంటున్నాడు, మీకు శాంతి కలుగునుగాక అని అన్నాడు. తెలుగులో ఇక్కడ శాంతి కలుగునుగాక అని రాశారు, కానీ యూదుల పరిభాషలో యేసుక్రీస్తు అక్కడ ఉపయోగించినటువంటి పదం షాలోమ్ అనేటువంటి మాట వాడారు. షాలోమ్ అంటే శాంతి కలుగునుగాక అనేటువంటి అర్థమే ఉంది. అయితే యేసుక్రీస్తు కనిపించగానే మీరు సంతోషంగా ఉండండి అనేటువంటి మాట కూడా ఉపయోగించి ఉండొచ్చు. కానీ యేసుక్రీస్తు శాంతి కలుగునుగాక అని అన్నాడు. శాంతి అనేది మనము ఎందుకు యేసుక్రీస్తు ఆ మాటను ఉపయోగించారు అని అంటే, శాంతి అనేటువంటి పదానికి మనం అర్థం తెలుసుకోవాలి. శాంతి అనేది మనం సంతోషంగా ఉన్నప్పటికీ దుఃఖంతో ఉన్నప్పటికీ మనలో నిరంతరం ఉండేటువంటి ఒక భావనే శాంతి. అనగా మనం సంతోషంగా ఉంటే కేవలం దాన్ని ఆనందాన్ని మాత్రమే ఎంజాయ్ చేయగలం. బాధలో ఉన్నప్పుడు మనం ఆనందాన్ని అనుభవించలేము. కానీ మనం దేవునిలో శాంతితో ఉన్నప్పుడు మనం ఆనందంలో ఉన్న శాంతిని అనుభవించగలము, దుఃఖంలో ఉన్న శాంతిని అనుభవించగలము. అంటే శాంతి అనేది ఆనందాన్ని బాధని మించినటువంటి ఒక అనుభూతి. ఆ అనుభూతిని యేసుక్రీస్తు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ అనుభూతిని ఎలా ఇవ్వబోతున్నారు అనేది గమనించినట్లయితే పాప సంకీర్తన అనేటువంటి ఒక దివ్య సంస్కారాన్ని ఏర్పాటు చేశారు. పాప సంకీర్తన అనగా ఒక వ్యక్తి గురువు యొద్దకు వెళ్ళి ఆ గురువు ఎదుట తాను చేసినటువంటి పాపాలను ఒప్పుకొని గురువు ద్వారా దేవుని యొక్క క్షమాపణను అందుకోవడమే పాప క్షమాపణ. దీని గురించి ఇతర శాఖలు, ఇతర ప్రొటెస్టెంట్ శాఖలు అనేక రకాలుగా అవమానిస్తూ ఉండుండొచ్చు. అయితే యేసుక్రీస్తు ఇక్కడ ఏం చేస్తున్నారో ఒకసారి గమనిద్దాము. యేసుక్రీస్తు మాట్లాడుతున్నటువంటి మాటల్లోనే విందాము. ఆ మాటలు చెప్పిన పిదప, అనగా షాలోమ్ అని పలికిన పిదప, ఆయన వారికి తన చేతులను ప్రక్కను చూపగా ప్రభువును చూచి వారు ఆనందించిరి. యేసు మరల వారితో, మీకు శాంతి కలుగునుగాక, నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను అని పలికెను. అటుల పలికి ఆయన వారి మీద శ్వాస ఊది, పవిత్రాత్మను పొందుడు. మీరు ఎవరి పాపములనైనను క్షమించిన ఎడల అవి క్షమింపబడును, మీరు ఎవరి పాపములనైనను క్షమింపని ఎడల అవి క్షమింపబడవు అని చెప్పెను. ఇక్కడ అపోస్తలులందరికీ యేసుక్రీస్తు ఒక అధికారాన్ని ప్రసాదిస్తున్నాడు. చూడండి, యేసుక్రీస్తు అంటున్నాడు, నా తండ్రి నన్ను పంపినట్లు నేను మిమ్ము పంపుతున్నాను. తండ్రి యేసుక్రీస్తుని ఎక్కడికి పంపాడు? ప్రజల మధ్యలోకి పంపించాడు. యేసుక్రీస్తు ఇప్పుడు అంటున్నాడు, నా తండ్రి పంపినట్లు నేను మిమ్ము పంపుచున్నాను. యేసుక్రీస్తు ఎక్కడికి పంపుతున్నాడు? శిష్యులని ప్రపంచంలోకి పంపిస్తున్నాడు. ఇప్పుడు ప్రపంచంలోకి పంపిస్తూ అంటున్నాడు, ఆయన వారి మీద శ్వాస ఊది, అనగా తన యొక్క పవిత్ర శ్వాసను వారి మీద ఊదాడు. ఇక్కడ ఈ శ్వాస అనేటువంటి మాటలని గ్రీకులో ఏదైతే ఆ పదాన్ని ఉపయోగించారో, ఇదే పదాన్ని ఎక్కడ ఉపయోగించారు అని అంటే, దేవుడు ఆదిలో ఆదామును చేస్తూ ఉండగా ఆదామును మట్టితో చేసి ఆదాములోనికి శ్వాస ఊదెను అనేటువంటి మాట దగ్గర ఆ శ్వాస, ఈ శ్వాస, ఇక్కడ రెండు చోట్ల బైబిల్లో ఉపయోగించినటువంటి పదం ఒకటే పదం. అంటే యేసుక్రీస్తు వీళ్ళకు ఒక నూతన జన్మను ప్రసాదిస్తున్నాడు. నూతన జన్మను ప్రసాదించి పవిత్రాత్మను పొందుడు, అనగా మీలో ఇక మీదట పవిత్రాత్మ దేవుడు ఉంటాడు. మీరు ఎవరి పాపములను క్షమించిన ఎడల అవి క్షమింపబడును, మీరు క్షమించకపోతే అవి క్షమింపబడవు అని చెప్పడం మనం చూస్తున్నాం. అంటే ప్రజల యొక్క పాపాలను క్షమించడానికి యేసుక్రీస్తు తన యొక్క శిష్యులకి అధికారాన్ని ప్రసాదించాడు. ఆ అధికారాన్ని అందుకున్నటువంటి అపోస్తలులు ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజలు చెబుతున్నటువంటి పాపాలను విని వారి యొక్క పాపాలను క్షమించారు. దేవుని తరపున పాపాలను క్షమించాడు. యేసుక్రీస్తు కూడా ఇదే రీతిలో పాపాలను క్షమించినప్పుడు ఆనాటి ధర్మశాస్త్ర ఉపదేశకులు, పరిసయ్యులు, సద్దుసీయులు అందరూ అడ్డుపడ్డారు. నువ్వు మానవుడు అయి ఉండి నువ్వు పాపాలను ఎలా క్షమించగలవు అని ప్రశ్నించారు. ఈరోజు యేసుక్రీస్తు శిష్యులందరికీ పాపాలను క్షమించేటువంటి అధికారాన్ని ఇస్తే ఆ సంస్కారాన్ని కథోలిక శ్రీసభలో ఈనాటికి ఫాదర్ల ద్వారా, బిషపుల ద్వారా అందుకుంటూ ఉంటే కొంతమంది ప్రొటెస్టెంట్ శాఖల వ్యక్తులు వచ్చి మీరెలా పాపాలను క్షమించగలుగుతున్నారని ప్రశ్నిస్తున్నారు. ఆనాటి ధర్మశాస్త్ర పరిసయ్యులు, ధర్మశాస్త్ర ఉపదేశకులు, పరిసయ్యులు, సద్దుసీయులు ఏదైతే యేసుక్రీస్తు విషయంలో చేశారో ఈనాటి ఇతర శాఖల పాస్టర్లు అందరూ కూడా చేస్తూ ఉన్నటువంటి అంశం ఇదే. అయితే కథోలికలు మనం వెరవాల్సినటువంటి అవసరం లేదు. పాప సంకీర్తన అనేటువంటి ఆ సాంగ్యం ఏర్పాటు చేసినదే స్వయాన యేసుక్రీస్తు. ఈ రీతిలో పాపాలను క్షమించేటువంటి అధికారాన్ని యేసుక్రీస్తు శిష్యులకు ఇచ్చాడు. అదే కథోలిక శ్రీసభలో ఈనాటికి కొనసాగుతూ ఉంది. ఈ సంఘటన జరిగిన అనంతరం తోమాసు యొక్క అపనమ్మకం మనకు కనిపిస్తూ ఉంది. అక్కడ ఏం జరిగిందో పరిశీలిద్దాం. యేసుక్రీస్తు వచ్చినప్పుడు పన్నిద్దరిలో ఒకడగు దిదీము అనబడు తోమా శిష్యులలో లేకుండెను. తక్కిన శిష్యులు అతనితో, మేము ప్రభువును చూచితిమి అని చెప్పిరి. అందుకు అతడు, నేను ఆయన చేతులలోని చీలల గండ్లు చూచి ఆయన అందు నా వేలు పెట్టి ఆయన ప్రక్కలలో నా చేయి ఉంచితేనే తప్ప నేను విశ్వసింపను అని చెప్పాను. అంటే తోమాసు గారి యొక్క అవిశ్వాసం గమనించండి. యేసుక్రీస్తుతో పాటు అన్ని సంవత్సరాలు కలిసి తిరిగాడు. యేసుక్రీస్తు అనేక మార్లు చెప్పాడు, నన్ను అక్కడ యూదులు చంపుతారు, కానీ నేను తిరిగి మరలా మూడవ రోజున లేస్తాను అని యేసుక్రీస్తు శిష్యులతో అనేక మార్లు చెప్పారు. అయినప్పటికీ చూడండి, ఈ తోమాలో అలాంటి అవిశ్వాసం కనిపిస్తూ ఉంది. అయితే యేసుక్రీస్తు ఏం చేశారు గమనించండి. 8 రోజుల తర్వాత యేసుక్రీస్తు శిష్యులు మరలా ఇంటి లోపల ఉండిరి. తోమా సైతం వారితో ఉండెను. మూసిన తలుపులు మూసినట్లు ఉండగానే యేసుక్రీస్తు వచ్చి వారి మధ్య నిలుచుండి, మీకు శాంతి కలుగునుగాక అనెను. అప్పుడు యేసు తోమాతో, నీ వ్రేలు ఇక్కడ ఉంచుము, నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా పక్కలో ఉంచుము, అవిశ్వాసివిగాక విశ్వాసివై ఉండుము అని చెప్పెను. అంటే యేసుక్రీస్తు శిష్యుల మధ్యలో లేడు. తోమా వచ్చి యేసుక్రీస్తుతో శిష్యులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను ఆయన మేకులు కొట్టినటువంటి ఆ గాయాల్లో చేయి పెడితే తప్ప నమ్మను అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు అక్కడ లేరు. కానీ ఈ శిష్యులు ఏం మాట్లాడుకుంటున్నారు అనేటువంటి విషయం యేసుక్రీస్తుకు తెలుసు. అలాగే ఈరోజు నువ్వు నేను ఎన్నో కష్టాల మధ్యలో ఉండుండొచ్చు. నిన్న రాత్రి, ఈరోజు రాత్రి, ఈరోజు ఉదయం ఎన్ని కష్టాల మధ్యలో మనం ప్రార్థనలు చేశామో, ఎన్ని కన్నీళ్ల మధ్యలో మీరు ప్రార్థనలు చేశారో వాటన్నింటినీ యేసుక్రీస్తు చూస్తూనే ఉన్నాడు. ఒకానొక రోజు 8 దినములు గడిచిన పిమ్మట తోమా గారు ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు. డౌట్ రాగానే, ఆ డౌట్ ఎక్స్ప్రెస్ చేయగానే యేసుక్రీస్తు వాళ్ళ మధ్యలోకి రాలేదు. యేసుక్రీస్తు ఒక 7 రోజుల సమయం ఇచ్చాడు. తోమా ఒకవేళ విశ్వాసం చూపిస్తాడేమో అని 7 రోజుల సమయం ఇచ్చాడు. కానీ తోమా ఎంతటికీ మారలేదు. అప్పుడు 8 దినముల పిమ్మట యేసుక్రీస్తు మరలా వారికి కనిపించి తోమాతో మాట్లాడుతూ, రా తోమా, ఒకసారి వచ్చి వేలు పెట్టి చూడు తోమా అని అడగడం మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ బాగా గమనిస్తే యేసు ఖండించలేదు దాన్ని, బదులుగా వారికి మరింత ధైర్యాన్ని నింపారు. అంతేకాదు, యేసుక్రీస్తు తన యొక్క కరుణను పరిచయం చేస్తున్నారు. అంటే తోమా, నువ్వు ఎంతటి అవిశ్వాసాన్ని చూపించినా సరే నేను నిన్ను క్షమించి నీకు కరుణ చూపించడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటున్నాడు. అలాగే నిన్న మొన్న ఎంతో బాధపడుతూ కన్నీళ్లు విడుస్తూ మీరు ప్రార్థనలు చేసి ఉంటారు. ఆ ప్రార్థనలన్నీ దేవుడు చూశారు. ఒక సరైనటువంటి రోజు వచ్చినప్పుడు దానికి సమాధానం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అలాగే నువ్వు నేను తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ఇదిగో నా దగ్గరకు నా బిడ్డ వచ్చి పాపాలను ఒప్పుకుంటాడేమో అని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి తోమాలాగా మనము అవిశ్వాసాన్ని చూపిస్తూనే ఉందామా? తోమాలాగా మనం 7 రోజుల పాటు దేవుని వద్దకు వెళ్లకుండా, దేవుణ్ణి వెదికే ప్రయత్నం చేయకుండా, తిరిగి లేచినటువంటి ప్రభువుని గురించి ఆలోచించేటువంటి ప్రయత్నం లేకుండా ఉందామా? లేదంటే యేసుక్రీస్తు నాకు సమాధానం ఇవ్వబోతున్నాడు, ఆయన మృత్యువు నుంచి తిరిగి లేచినటువంటి దేవుడు అని నమ్మడానికి సిద్ధంగా ఉన్నామా? పరిశీలించుకోవాలి. అయితే తోమా తదనంతరం మారాడు. మారిన తరువాత క్రైస్తవంలో అత్యంత పెద్దదైన విశ్వాస ప్రకటనని తోమా గారు చేశారు. చూడండి ఆయన ఏమంటున్నాడో, అప్పుడు తోమా, నా ప్రభు నా దేవా అని పలికెను. అప్పుడు యేసు, నీవు విశ్వసించినది నన్ను చూచుట వలన కదా, చూడకయే నన్ను విశ్వసించువారు ధన్యులు అని యేసుక్రీస్తు పలికెను. యేసు మరెన్నో సూచక క్రియలు శిష్యుల ఎదుట చేసెను, అవన్నీ ఈ గ్రంథమున వ్రాయబడలేదు. యేసుక్రీస్తు మనకి ప్రభువు, ఆయన మనకి దేవుడు. ఆయనని ఆనాటి శిష్యులు చూశారు కాబట్టి నమ్మారు. కానీ నువ్వు నేను యేసుక్రీస్తును చూడలేదు. చూడకపోయినా కూడా యేసుక్రీస్తును నమ్ముతున్నాం. నిజం చెప్పాలంటే ఆ రోజు శిష్యుల కంటే ఈరోజు మనం ఇంకొక అడుగు ముందుకు వేసి విశ్వాసంలో వారికంటే గొప్ప వాళ్ళము అని నిరూపించుకోవడానికి మనకు ఒక అవకాశం ఉంది. కానీ ఎప్పుడు అనంటే మనం విశ్వాసం చూపగలగాలి. ఎందుకంటే చూడండి, నీవు విశ్వసించినది నన్ను చూచుట వలన కదా, చూడకయే నన్ను విశ్వసించువారు ధన్యులు. ఆనాడు తోమా అక్కడ ఉండి చూశాడు. తోమా కంటే మనం ధన్యులం కావడానికి మనకు అవకాశం ఉంది. కానీ మనం అవ్వగలమా లేదా అనేది మన చేతుల్లో ఉంది. అవ్వాలి అని అంటే యేసుక్రీస్తు యొక్క బోధనలను మనం 100% నమ్మాలి. అందుకని యేసుక్రీస్తు కూడా ఈ గ్రంథమును రాయబడలేదు అనేటువంటి అనేక విషయాల గురించి ఇక్కడ మాట్లాడటం చూస్తున్నాము. అదే కాదు, మనం రెండవ రీడింగ్లో చదివినటువంటి దర్శన గ్రంథంలో ఈ విషయాలన్నింటినీ గ్రంథస్థం చేయని చెప్పి యోహాను గారికి యేసుక్రీస్తు చెప్పడం మనం చూస్తున్నాము. అంతేకాదు, యోహాను సువార్త రాసినటువంటి ఉద్దేశం కూడా చూడండి, 31వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని విశ్వసించుటకును ఈ విశ్వాసము ద్వారా ఆయన నామమున మీరు జీవం పొందుటకు ఇవి వ్రాయబడినవి. విశ్వాసం కొరకే ఇవన్నీ రాయబడ్డాయి. బైబిల్ గ్రంథం రాయబడిందే మనలో విశ్వాసాన్ని పెంపొందించడానికి. మరి ఇదంతా విన్న తర్వాత కూడా దేవుని దివ్య కారుణ్యాన్ని అందుకోవడానికి మీరు దూరంగా ఉండాలని నిశ్చయించుకుంటే దేవుడు మాత్రం ఏం చేయగలరు? ఆయన మన మనస్సుల్లోకి వచ్చి బలవంతంగా మనల్ని మార్చుకోగలరు. కానీ దేవుడు అది కోరుకోవడం లేదు. దేవుడు మనకై మనలో ఒక ఆలోచన కలిగి ఆయన వైపు రావాలని ఆయన కోరుకుంటున్నాడు. ఒక బిడ్డ తప్పు తెలుసుకొని తన దగ్గరకు వస్తే ఆయన రెండు చేతులు చాచి ముందుకు పరిగెత్తుకుంటూ వచ్చి హత్తుకోవడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. తప్పిపోయినటువంటి కుమారుని యొక్క ఉపమానం అంతా అదే. తండ్రి దూరము, కుమారుడు దూరంగా ఉండగానే తండ్రి పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి మరియు కుమారుణ్ణి హత్తుకున్నాడు. అలా చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి ఆ విశ్వాసం చూపించడానికి నువ్వు నేను సిద్ధంగా ఉన్నామా? ఒక్కసారి పరిశీలించుకుందాము. పరిశీలించుకొని మనలో ఉన్నటువంటి తప్పులను ఈ దివ్యకారుణ్య పండుగ రోజున దేవుని సన్నిధిలో ఒప్పుకొని మనం పాప క్షమాపణ పొందడానికి ప్రయత్నించుదాం. పోప్ ఫ్రాన్సిస్ గారి యొక్క ఆత్మ నిత్య విశ్రాంతి కొరకు తప్పకుండా ప్రార్థించండి. మీకు వీలైతే ఒక 2 నిమిషాల పాటు ఒక పరలోక జపం, ఒక మంగళవార్త జపం ప్రార్థనలో పాల్గొనండి. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్మ శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుంచి మమ్మ రక్షించండి. ఆమెన్. దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనమేలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమై ఉండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. మీకందరికీ దివ్య కారుణ్య పండుగ శుభాకాంక్షలు.